తెలుగు రాష్ట్రాల్లో strong rooms వద్ద పటిష్ట పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈవీఎం, వీవీప్యాట్ల స్ట్రాంగ్ రూమ్ వద్ద కేంద్ర బలగాలు మోహరించారు. ఆయా స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. కౌంటింగ్ కేంద్రాలు, strong rooms వద్ద సీసీ కెమెరాలతో నిఘా పెట్టారు. అలాగే స్ట్రాంగ్ రూమ్ల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంది. తెలుగు రాష్ట్రాల్లో strong rooms వద్ద పటిష్ట పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈవీఎం, వీవీప్యాట్ల strong rooms వద్ద కేంద్ర బలగాలు మోహరించారు. ఆయా స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. కౌంటింగ్ కేంద్రాలు, strong rooms వద్ద సీసీ కెమెరాలతో నిఘా పెట్టారు. అలాగే స్ట్రాంగ్ రూమ్ల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విశాల్ లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి విశాల్, స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఎలాంటి భద్రత ఏర్పాట్లు చేశారు?
రైట్ అబిత, ఎన్నికల ప్రక్రియలో ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరచడం మరొక కీలక అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక తెలంగాణ వ్యాప్తంగా నిన్న ప్రశాంతంగా పోలింగ్ ముగిసింది. తెలంగాణ పదిహేడు లోక్సభ స్థానాలతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ అసెంబ్లీ కూడా అసెంబ్లీ ఎన్నికలు కూడా కంటోన్మెంట్ లో జరిగాయి. మొత్తం ఓవరాల్ గా తెలంగాణ వ్యాప్తంగా దాదాపు అరవై ఐదు శాతానికి తెలంగాణ పోలింగ్ పర్సంటేజ్ చేరుకుంది. ఇక పోలింగ్ ముగిసిన తర్వాత అతి ముఖ్యమైన అంశం ఈవీఎం ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లకి చేర్చడం, ఆ తర్వాత దాన్ని భద్రపరచడం. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్ట్రాంగ్ రూమ్ సెంటర్లు ప్రత్యేకంగా నియోజకవర్గాల వారీగా ఈ స్ట్రాంగ్ రూమ్ల ఏర్పాటు ఏర్పాటు అనేది ఉంటుంది. అంటే డిఆర్సీ సెంటర్లు ఎక్కడైతే ఈ పోలింగ్ మెటీరియల్ ని మనము పోలింగ్ కేంద్రాలకి తరలిస్తామో అక్కడే స్ట్రాంగ్ రూమ్లని మరొక స్ట్రాంగ్ రూమ్లను కూడా ఏర్పాటు జరుగుతుంది. సో నియోజకవర్గాలు అంటే తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉంటే ఆ నియోజకవర్గాల వారీగా ఈ స్ట్రాంగ్ రూమ్ స్ట్రాంగ్ రూమ్ లాంటి ఏర్పాటు ఉంటుంది. ప్రజెంట్ ఆ తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ స్ట్రాంగ్ రూమ్లలోనే ఈవీఎంలు ఉంటాయి. అదేవిధంగా నాయకుల భవితవ్యం కూడా ఈ స్ట్రాంగ్ రూమ్ లో ఉన్న ఈవీఎంలలోనే నిక్షిప్తమై ఉంటాయి. ప్రస్తుతం మనం సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలోని ముషీరాబాద్ కు చెందిన స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఉన్నాం. మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ పటిష్ట బందోబస్తు, అటు పోలీసులు స్ట్రాంగ్ రూమ్ కి బయట మొత్తం బారికేడ్లను ఏర్పాటు చేయడం, పోలీసులు అంటే రాష్ట్ర పోలీస్ విభాగంతో పాటు కేంద్ర పోలీస్ విభాగం కూడా ఇక్కడ ఇరవై నాలుగు గంటల పాటు బందోబ బందోబస్తు ఉంటుంది. ఇక్కడ సీసీ కెమెరాల పర్యవేక్షణ ద్వారా కూడా ఇరవై నాలుగు గంటలు వీటిని ఇక్కడ పర్యవేక్షిస్తుంటారు. మరోవైపు ఎక్కడ లోక్సభ నియోజకవర్గాల వారీగా పోలింగ్ కేంద్రాలను బట్టి కూడా ఈ స్ట్రాంగ్ రూమ్ కేంద్రాలను పెంచే అవకాశం కూడా ఉంటుంది. ఆ ముఖ్యంగా ఈ స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి ఎవరు బయట వ్యక్తులని ఎవరిని కూడా ఇక్కడ పరిధిలో కూడా రానియరు. కేవలం పోలింగ్ అంటే ఎవరైతే పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు వారి గుర్తింపు వారికి సంబంధించిన పాస్ జారీ చేస్తారో వారు మాత్రమే లోపలికి వెళ్ళి ఆ ఈవీఎంలు అంతా బాగానే ఉన్నాయా, సరిగ్గానే ఉన్నాయా, మన అవకతవకలు అవకతవకలు జరిగాయనేటిని అభ్యర్థులకు మాత్రం అభ్యర్థులకు సంబంధించిన ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ వాళ్ళకి మాత్రమే అనుమతి ఉంటుంది. ఇక మిగతా బయట ఎవరి వ్యక్తులకు కూడా లోపలికి వెళ్లేందుకు అనుమతి ఉండదు. సాధారణంగా రెండు వేల ఇరవై మూడులో మనకి తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు ఒక రెండు రోజుల్లోనే రిజల్ట్స్ రావడము, కౌంటింగ్ ఆ ప్రక్రియ అంతా కూడా వేగంగా జరిపింది. కానీ ఇప్పుడు అలా కాదు. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా ఏడు విడతల్లో ఆ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు నాలుగు విడతలు ఎన్నికలు జరిగాయి. ఇంకా మూడు విడతలు దేశవ్యాప్తంగా లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ మూడు విడతలు అయిపోయేసరికి జూన్ ఒకటి తారీఖు ఈ ఏడు విడతలు కూడా కంప్లీట్ అయిపోతాయి. ఈ ఏడు విడతలు కంప్లీట్ అయిన తర్వాతనే ఆ జూన్ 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 నాలుగో తారీఖు దేశవ్యాప్తంగా ఈ ఫలితాలను ఒకేసారి విడుదల చేస్తారు. ముఖ్యంగా ఆ అటు దేశవ్యాప్తంగా ప్రజల్లో కూడా ఎవరు ఏ పార్టీ గెలుస్తుంది, ఎవరు ప్రధానమంత్రి అవుతారన్న ఒక ఆ ఉత్కంఠ కూడా ఆసక్తి ప్రజల్లో నెలకొంది. ఇక తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. దీంతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక కూడా, అసెంబ్లీ ఉప ఎన్నిక కూడా జరిగింది. ఈ పదిహేడు లోక్సభ స్థానాల్లో ఎవరు గెలుస్తారు? ఎందుకంటే అభ్యర్థులు ఆ ఎన్నికల కోడ్ మొదలైన తర్వాత నుంచి కూడా హోరాహోరీగా ప్రచారాలు ప్రచారాలు చేసుకున్నారు. అటు కాంగ్రెస్ పార్టీ ఆ సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోడ్ షోలని, ప్రచార సభలని చేశారు. అదేవిధంగా బీజేపీకి సంబంధించి కూడా ఇతర అగ్రనాయకులందరూ కూడా తెలంగాణ వ్యాప్తంగా ప్రచారం హోరాహోరీగా సాగింది. ప్రచారాలు హోరాహోరీగా సాగినప్పటికీ రాజకీయ నాయకులు ఓటర్లను పోలింగ్ కేంద్రాలకు తీసుకురావడంలో మాత్రం కొంత విఫలమయ్యారని చెప్పుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికల్లో మనకి డెబ్బై ఒక్క శాతం పోలింగ్ పర్సంటేజ్ నమోదైతే నిన్న జరిగిన ఎన్నికల్లో మనకి కేవలం అరవై ఐదు శాతం మాత్రమే నమోదైంది. అంటే దీంతో చూస్తే పర్సంటేజ్ అనేది మనకి దాదాపు ఆరు శాతం వరకు కూడా తగ్గింది. అంటే రాజకీయ నాయకులు సభలు ప్రచారాలు చేసుకోవడంలో సక్సెస్ అయ్యారు, కానీ పోలింగ్ ఓటర్లని పోలింగ్ కేంద్రాలు తీసుకురావడంలో మాత్రం కొంత విఫలమయ్యారు. అయితే రెండు వేల పంతొమ్మిది పర్సంటేజ్ తో పోల్చుకుంటే మనకు ఒకటి మూడు శాతం వరకు మాత్రం పోలింగ్ పర్సంటేజ్ అనేది ఇంక్రీజ్ అయింది. ఇక పోలింగ్ కేంద్రాలను బట్టి అంటే ఇప్పుడు సికింద్రాబాద్ లో సికింద్రాబాద్ లోక్సభ పరిధిలో ఏడు నియోజకవర్గాలు ఉంటాయి, ఇరవై ఒక్క లక్షల మంది పైగా ఓటర్లు ఉంటారు. వీరితో పాటు పోలింగ్ అత్యధికంగా అభ్యర్థులు ఉన్న లోక్సభ నియోజకవర్గం కూడా సికింద్రాబాద్. ఎందుకంటే నలభై ఐదు మంది ఇక్కడ అభ్యర్థులు ఉన్నారు. వీరిలో ప్రధాన అభ్యర్థులుగా భారతీయ జనతా పార్టీ నుంచి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే పద్మారావు గౌడ్, కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే దానం నాగేందర్ గౌడ్, ఇలా ప్రధాన పార్టీ నుంచి వీరు ముగ్గురు ఉండగా ఇతర చిన్న ఇతర పార్టీల నుంచి అదేవిధంగా స్వతంత్ర అభ్యర్థులు మొత్తం కలుపుకొని నలభై ఐదు మంది అభ్యర్థులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఈసారి పర్సంటేజ్ కూడా నలభై ఎనిమిది శాతం వరకు ఇక్కడ సికింద్రాబాద్ లో పర్సంటేజ్ నమోదైంది. అంటే ఆ ఇరవై ఒక్క లక్షల మంది ఓటర్లు సగం కంటే తక్కువనే ఇక్కడ పోలింగ్ పర్సంటేజ్ అనేది నమోదైంది. అయితే అది గత రెండు వేల పంతొమ్మిదితో పోల్చుకుంటే కొంత ఎక్కువగానే అన్నట్టు కూడా ఈసీ చెప్తూ వస్తుంది. ఆ మొత్తానికి పర్సంటేజ్ తగ్గడము పెరగడం అనేది ఎవరికి అనుకూలము ఎవరికి ఆ నష్టం అనేది కూడా మనకి జూన్ ఫోర్త్ జూన్ నాలుగో తారీఖే మనకి తెలుస్తుంది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని స్ట్రాంగ్ రూమ్ల దగ్గర కూడా ఇలాంటి భద్రత ఉంటుంది. ఆ పోలీసుల పర్యవేక్షణ, సెంట్రల్ సెంట్రల్ పోలీసులు అదేవిధంగా స్టేట్ పోలీసుల పర్యవేక్షణలోనే ఆ స్ట్రాంగ్ రూమ్ స్ట్రాంగ్ రూమ్లు అనేటివి ఉంటాయి. ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటుతో ఏర్పాటు చేయడంతో పాటు కంట్రోల్ రూమ్ ద్వారా వీటి అన్నింటినీ కూడా నిరంతర పర్యవేక్షణ చేస్తారు. ఎవరు బయట వ్యక్తులు ఇక్కడ పోనివ్వరు. ఎందుకంటే ఇరవై రోజుల పాటు కూడా ఈ ఈవీఎంలని భద్ర భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత అటు రాష్ట్ర పోలీసుల మీద ఉంటుంది, సెంట్రల్ పోలీసుల మీద ఉంటుంది. ఈ ఎలక్షన్ కమిషన్ కూడా దగ్గరుండి అబ్జర్వ్ చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. ప్రతి నియోజకవర్గానికి ఒక రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారు. ఆ రిటర్నింగ్ ఆఫీసర్ ఆ ఫీల్డ్ విజిట్లు చేస్తూనే ఉండాలి. తమకు కేటాయించిన తమకి ఏదైతే తమ పరిధిలోకి వచ్చే ఆ స్ట్రాంగ్ రూమ్ ని విజిట్ చేయాలి. అక్కడ ఎలాంటివి జరుగుతున్నాయి, సీసీ కెమెరాల పర్యవేక్షణ నిరంతరం సాగుతుందా లేదా, వీటన్నిటిని కూడా పర్యవేక్షించే బాధ్యత రిటర్నింగ్ ఆఫీసర్ల మీద ఉంటుంది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రధాన అధికారి సీఈఓ వికాస్ రాజ్ కూడా ఎప్పటికప్పుడు ఫీల్డ్ సంబంధించిన అధికారులతో మాట్లాడి ఈవీఎంల దగ్గర ఎట్లాంటి భద్రత కొనసాగుతుందనే ఏర్పాట్లను కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూనే ఉంటారు. మొత్తానికి ఆ హోరా హోరీగా ప్రచారాలు కొనసాగిన తర్వాత తెలంగాణ పోలింగ్ ముగిసిన తర్వాత ఇప్పుడు ఆ అందరిలోనూ ప్రజలందరిలోనూ ఒకటే ఆసక్తి, ఏ పార్టీ ఎక్కువ సీట్లు వస్తాయి, దేశంలో ప్రధాని ఎవరుంటారు, ఈ చర్చ ప్రజెంట్ అటు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కొనసాగుతుంది. ఇక తెలంగాణలో కూడా ప్రతి ఒక్క పార్టీ ఆ తమకంటే తమకు ఎక్కువ సీట్లు వస్తాయని, ఆ కొన్ని కొన్ని పార్టీలకు అసలు డిపాజిట్ రాదు అని కూడా మాట్లాడుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. నిన్న పోలింగ్ జరుగుతున్న సమయంలో కూడా అటు ముఖ్యమంత్రి కానీ ఆ మిగిలిన ప్రతిపక్ష పార్టీలు అన్ని కూడా తమకే ఎక్కువ సీట్లు వస్తాయని కోడ్ ఉల్లంఘన కూడా కొన్ని చోట్ల చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే రాజకీయ నాయకుల భవితం, ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ భవితవ్యం అంతా కూడా ఈ స్ట్రాంగ్ రూమ్ లోనే ఈవీఎంలో నిక్షిప్తం అయి ఉంది. ఆ జూన్ నాలుగు తోటి వీటికి తెరపడ తెరపడనుంది. ఇరవై రోజుల పాటు కూడా స్ట్రాంగ్ రూమ్ లో ఉన్న ఈవీఎంలను అటు పోలీసు విభాగం, ఈసీఐ వీళ్ళందరూ, పోలీసు విభాగం, సెంట్రల్ పోలీసు, స్టేట్ పోలీసు కలిసి ఆ ఈవీఎంలని భద్రంగా భద్రంగా ఉంచుతారు. ఇక జూన్ జూన్ నాలుగో తారీఖు ఉదయం నుంచే కౌంటింగ్ ప్రారంభమవుతుంది. ఎక్కడ పోలింగ్ కేంద్రాలు ఎక్కువ ఉంటాయి అక్కడ కొంత ఈ టేబుల్స్ ఏర్పాటు చేయడం అనేది కొంత ఎక్కువ ఉంటుంది. అంటే సాధారణంగా ప్రతి నియోజకవర్గానికి ఒక పద్నాలుగు టేబుల్స్ అనేటివి ఉంటాయి. ఒకవేళ పోలింగ్ కేంద్రాలు ఎక్కువ ఉన్నా ఆ శేర్లింగంపల్లి లాంటి నియోజకవర్గంలో ఏడు లక్షల మంది పైగా ఓటర్లు ఉంటారు. అక్కడ అలాంటి ప్లేస్లు పోలింగ్ కేంద్రాలు ఎక్కువగా ఉంటే కూడా ఈ టేబుల్స్, అభ్యర్థులు ఎక్కువ ఉన్నా కూడా ఈ టేబుల్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి. ఆ ఆ రోజు కౌంటింగ్ అనేది కొంత అక్కడ లేటుగా అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తానికి ఆ రాజకీయ నాయకుల భవితవ్యం అంతా కూడా స్ట్రాంగ్ రూమ్ లోనే నిక్షిప్తమై ఉంది. ఆ ఇంకా చెప్పాలంటే దేశ ప్రధానిని ఎవరు అనేది చెప్పే ఈవీఎంలు వీటన్నిటి కూడా ఆ స్ట్రాంగ్ రూమ్ ఈవీఎంలోనే ఉంటాయి. అబిత, ప్రజెంట్ అయితే ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని స్ట్రాంగ్ రూమ్ల దగ్గర కూడా పటిష్ట బందోబస్తు అనేది కొనసాగుతుంది. అబిత.
Right, thank you Vishal.